స్వామీజీ వేషంలో జైలుకు వెళ్లిన మోడీ. ఎమర్జెన్సీ నాటికి సంఘర్ష సమితిలో నరేంద్ర మోడీ సభ్యుడిగా ఉండేవారు. ఎమర్జెన్సీ సమయంలో అజ్ఞాతంలో గడిపిన మోడీ ఒకసారి స్వామీజీ వేషంలో గుజరాత్లోని భావనగర్ జైలును సందర్శించారు. అక్కడ నిర్బంధంలో ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ఆయన పరామర్శించారు. ఈ సంఘటనను మోడీ ఒక పుస్తకంలో ప్రస్తావించారు. మోడీ 1976 సెప్టెంబర్లో భావనగర్ జైలు సందర్శించినప్పుడు జైల్లో ఉన్న జర్నలిస్ట్ విష్ణు పాండ్యా ఆనాటి అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆనాడు జాతీయ స్థాయిలో ఆవిర్భవించిన సంఘర్ష సమితిలో నరేంద్ర మోడీ సభ్యుడిగా ఉండేవారు. 200 మంది సంఘ కార్యకర్తలు, సర్వోదయ సభ్యులొకరు భావనగర్ జైల్లో ఉండేవారు. ఆయన తరచూ మాకు పుస్తకాలు తెచ్చి ఇవ్వడానికి వచ్చేవారు. ఆనాడు స్వామీజీ వేషంలో జైల్లో ప్రవేశించారు. తన అనుచరులను కలిసేందుకు అనుమతి సంపాదించారు. మాతో ఒక గంట సేపు గడిపారని ఆయన తెలిపారు. తప్పించుకోవడం కోసం ఎక్కువ ద్వారాలున్న ఇళ్లలోనే నరేంద్ర మోడీ తలదాచుకునేవారని సుదీర్ఘకాలంగా సంఘ కార్యకర్తగా ఉన్న నగర్బాయ్ చావడా గుర్తు చేసుకున్నారు.